జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవాల సంఖ్య పెంచాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో సంబంధిత అధికారులతో ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలపై సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్న ప్రసవాలపై పిహెచ్సిల వారీగా సమీక్ష నిర్వహించిన కలెక్టర్ అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి మండలంలో ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్న సాధారణ ప్రసవాలు, సి సెక్షన్ ప్రసవాలు, అదే సమయంలో ప్రైవేటు ఆసుపత్రిలో జరుగుతున్న ప్రసవాల వివరాలను కలెక్టర్ ఆరా తీశారు. rajannasiricilla జిల్లాలో మే నెల నుంచి అక్టోబర్ వరకు మూడు వేల రెండు వందల ఆరు ప్రసవాలు జరగగా ప్రభుత్వ ఆసుపత్రిలో పద్దెనిమిది వందల అరవై, ప్రైవేటు ఆసుపత్రిలో పదమూడు వందల ఎనిమిది ప్రసవాలు జరిగాయని కలెక్టర్ తెలిపారు. పిహెచ్సిల పరిధిలో ప్రసవాల సంఖ్య పెంచే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గర్భిణీ స్త్రీల ప్రసవం తేదీలను అంచనా వేస్తూ జాబితా తయారు చేసుకోవాలని, ప్రసవానికి దగ్గరగా ఉన్న గర్భిణీ మహిళలను ఎప్పటికప్పుడు ఆశా కార్యకర్తల ద్వారా ఫాలోఅప్ చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవాలు జరిగేలా చూడాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. గర్భిణీ స్త్రీలను ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ ఉండాలని, జిల్లాలో తన అనుమతి లేకుండా నూతన ఆసుపత్రి రిజిస్ట్రేషన్, స్కానింగ్ సెంటర్లు ఏర్పాటు అనుమతి జారీ చేసేందుకు వీలు లేదని కలెక్టర్ తెలిపారు. ప్రతి పిహెచ్సి వారీగా జరుగుతున్న ఏఎన్సీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పర్యవేక్షించాలని కలెక్టర్ ఆదేశించారు. సిరిసిల్ల జనరల్ ఆసుపత్రి పరిధిలో చిన్నపిల్లల వైద్యులు, ఇతర విభాగాల అవసరమైన ప్రత్యేక వైద్యులను తాత్కాలిక ప్రాతిపదికన భర్తీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. జిల్లా వైద్య కళాశాల నుంచి రెండు గైనకాలజీ వైద్యులను vemulawada ఏరియా ఆసుపత్రికి డిప్యుటేషన్ పై నియమించాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య పెంచాలని ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ లక్ష్మీనారాయణ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వసంతరావు, మెడికల్ సూపరింటెండెంట్లు డాక్టర్ పెంచలయ్య, డాక్టర్ లక్ష్మీ నారాయణ, ప్రోగ్రాం అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.